హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకు ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. చాట్ అయితే చేసి చూపిస్తున్నాను. ఇదైతే డైట్ చేసిన వాళ్ళకి చాలా బాగుంటుందండి. డైట్లో మన ఉదయాన్నే తీసుకున్న, ఈవినింగ్ తీసుకున్నా సరే బాగుంటుంది. ఇదన్నీ కూడా హెల్త్కి సంబంధించినవండి. దీనికోసం అయితే ముందుగా నేను ఒక కప్పు వరకు క్యారెట్ తురుమండి. సన్నగా తురిమేసుకున్నా పర్వాలేదు, చిన్నగా ఈ విధంగా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదండి. ఇవైతే ఒక కప్పు తీసేసుకున్నాను. ఒక బౌల్ తీసేసుకొని ఒక బేసిన్ లాంటిది వెడల్పాటి బేసిన్ తీసేసుకోవాలండి. మనకి కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టు వెడల్పాటిది తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కీరా ముక్కలండి. ఇవి కూడా సేమ్ మనం క్యారెట్ ఏ విధంగా కట్ చేసుకున్నామో చిన్న చిన్న ముక్కలుగా తురుము పెట్టుకున్నా పర్వాలేదండి. ఇవి ఈ విధంగా ఇవి కూడా క్యారెట్ ముక్కలు కూడా ఇదే విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా ఒక కప్పు వేసుకుంటానండి. ఇందులోని వేయించిన పల్లీలండి, వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా ఒక కప్పు వేసుకుంటాను. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పు అండి. ఒక 1-2 సెకండ్స్ అయితే కొద్దిగా వేడి చేసుకుంటే సరిపోద్దండి. పుట్నాల పప్పు కూడా హాఫ్ కప్పు వరకు వేసుకుంటున్నాను. ఇందులోని ఒక హాఫ్ కప్పు వరకు తురుము పెట్టుకున్న ఆనియన్ అండి, ఉల్లిపాయ ముక్కలు సన్నగా తురుము పెట్టుకొని వేసుకుంటున్నాను. ఇందులోని చిన్న సైజు టమాటర్ అండి, ఇది కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చిమిర్చి తురుమండి, ఈ విధంగా తురుము పెట్టుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తురుము. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఉదయం పూట సాయంత్రం పూట తినొచ్చండి ఇది. ఇప్పుడు ఇందులోని కొద్దిగా చాట్ మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోండి. మిరియాల పొడి ఉన్నా వేసుకోవచ్చండి. ఇందులోని టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకోవాలండి. వేసుకొని మొత్తాన్ని కూడా మంచిగా కలిపేసుకుందాం. మొత్తం కూడా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మనకి సాల్ట్ ఇంకా చాట్ మసాలా అన్నీ కూడా వేసుకున్నాం కదండి, మొత్తం కూడా ఈ ముక్కలకు పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఈ విధంగా మనం వేసుకున్న నిమ్మరసం, సాల్ట్ ఇంకా చాట్ మసాలా ఈ మొత్తం కూడా ఈ ముక్కలకు పట్టేటట్టు ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇప్పుడు ఒక ట్రేలో వేసేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా ఈ విధంగా చేసేసుకోవాలండి. ఈజీగా ఒక 10 మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి ఇది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఒక ట్రేలో వేసి చూపిస్తానండి.
చూడండి, చాలా టేస్టీగా ఉండే మనకైతే చాట్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉందండి. కారం కారంగా పుల్ల పుల్లగా తినడానికి అయితే సూపర్గా ఉందండి. ఇదైతే డైట్ చేసిన వాళ్ళకి చాలా బాగుంటుందండి. వెయిట్ లాస్ కూడా అవుతుంటారండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంది. ఇది ఉదయం పూట అయినా ఈవినింగ్ టైం అప్పుడైనా ఈ విధంగా అయితే చేసి పిల్లలకైనా పెడుతుండండి. చాలా టేస్టీగా ఉందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుందండి. చూసారా, ఈ విధంగా చేసేసుకోవాలండి. మనం కీరా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను కదండి. ఈ విధంగా కాకుండా మీరు తురుము పెట్టుకున్నా పర్వాలేదండి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నా బాగుంటుంది. ఈ విధంగా అయితే ఈవినింగ్ టైం అప్పుడైనా మార్నింగ్ టైం అప్పుడైనా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉందండి ఇది. ఈ చాట్ని అయితే ఈ విధంగా రెడీ చేసుకోండి. ఈ చాట్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.